చేశారనేది వాస్తవం అంటున్నారు. కానీ నేను ఇంకొకటి చెప్తున్నా, ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో మార్చి పదహారో తారీఖు నేను ఒక నలుగురు అధికారులు చేసిన, ఇద్దరు కలెక్టర్లకు, ఇద్దరు ఐపీఎస్ అధికారులకు చేస్తే వాళ్ళు వద్దులేండి నేను సాయంత్రం మాట్లాడతాను, ఖచ్చితంగా వాట్సాప్ కాల్లో మాట్లాడతాను అన్నారు. అది నాకు హండ్రెడ్ పర్సెంట్ గుర్తు. అంటే ఇది వాస్తవానికి నిజం అనే నేను కూడా నమ్ముతుంటాను, వాస్తవం జరిగింది. ఎందుకంటే ఒక ఐఏఎస్ అధికారులు, ఒక ఐపీఎస్ అధికారులు, ఆ నలుగురికి నేను ఫోన్ చేసినా వాళ్ళు కూడా అదే మాట్లాడారు కాబట్టి ఇప్పుడు నాకు అది గుర్తుకొచ్చింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నేను ఈ సందర్భం ఒక విషయం మీడియాలో ఉన్న అందరి మిత్రులకు చెప్పేది ఏంటంటే, నేను లీగల్గా చెప్పే విషయం ఏంటంటే, ఫోన్ ట్యాపింగ్ అనేది అంత ఈజీ కాదు.
ఎస్
మామూలు ఒక మామూలు సామాన్య వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ చేయాలన్నా అది ఒక కారణమై ఉండాలి. నా ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే నా కారణం అని తెలుసుకోవాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పి ఇప్పుడు నీ ఫోన్ ట్యాపింగ్ చేయమంటే ఆ సీఎం చెప్పినంత కూడా ఆయన చెప్పినా ఫోన్ ట్యాపింగ్ చేయరు. దీనికి ఒక ప్రొసీజర్ ఉంది, ఓ పద్ధతి ఉంది. ఆ పద్ధతి అమలు చేసి ఫోన్ ట్యాపింగ్ చేస్తే మాత్రం అది ఏమైనా శిక్ష శిక్షకు అర్హులైంది. ఇప్పుడు నేను కవిత గారి కుటుంబం చెప్పగానే ఫోన్ ట్యాపింగ్ చేసేటట్టయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి కుటుంబం చెప్పగానే మొత్తం ఫోన్ ట్యాపింగ్ కూడా చేయొచ్చు ఇక్కడ. కానీ ఇది జరగదు. కాబట్టి దీనికి ఒక పద్ధతి ఉంది, ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్లో చేస్తే అప్పుడు శిక్షలు ఎవరో దోషులు ఎవరో తేలుతుంది. అప్పడాక మాత్రం ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో వీళ్ళు ఒక పొలిటికల్ డైవర్స్ పాలిటిక్స్ తప్ప ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది వాస్తవం కాదు. ఎందుకంటే వాస్తవం ఏంది, ఈరోజు ఇది ఒక సెంట్రల్ సంబంధించిన యాక్ట్ ఉంది. దీనికి సెంట్రల్ సంబంధించిన ఒక ఒక సీరియస్ అంశం అయినప్పుడు, అదొక సీరియస్ అంశం అయినప్పుడు తప్ప కానీ ఇలా ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఏమొస్తుందని చెప్పండి. వాళ్ళకి అంత అవసరం ఏముంది? ఇప్పుడు ఏమైనా ఇంతకంటే కొత్త విషయాలు ఏమైనా వీళ్ళ ద్వారా తెలుసుకున్నా ఏమున్నాయా? అంతకంటే గొప్పగా ఇంటెలిజెన్స్ రోజు సీఎం లాంటి వ్యక్తికి రోజు ఏం జరుగుతుంది, ఎక్కడేం జరుగుతుంది అనే విషయం రోజు ఇంటెలిజెన్స్ చెప్తుంది. ఒక సీఎం కాక అనుకుంటే తెలుసుకుంటే వస్తుంది. కాబట్టి ఇది డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి తప్ప ఏదో హీరోయిన్లు చేసుడు రేపు అట్లా అనుకుంటే రోజు ఒక వ్యక్తిని మనం ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు. సీఎం అనుకుంటేనో హోమ్ మనిషి, హోమ్ మినిస్టర్, హోం మంత్రి కూడా రైట్ లేదు. హోం మంత్రి కూడా తీసుకుంటే వాళ్ళ అధికారులు చెప్పి అధికారులు పర్మిషన్ తీసుకున్నాక ఫోన్ ట్యాపింగ్ చేయాలి కానీ ఇట్లాంటి లేదు. ఇదొక ప్రచారం జరిగింది. ఒకవేళ ఇది నిజంగా వాస్తవమై ఉన్నట్టు ఇలాగ చెప్పినట్టు మిత్రులు చెప్పినట్టు రేపు సెంట్రల్ నుంచి పర్మిషన్ తీసుకొని అట్లాంటివి చేసి ఉంటే అప్పుడు మాత్రం వీళ్ళు శిక్షార్హులు అవుతారు. అట్లాంటివి ఏమైనా వస్తే అప్పుడు అధికారులు బలి అవుతారు. దానికి ఎవరో నేను నేను చెప్పగానే లీడర్ చెప్పగానే ఫోన్ ట్యాపింగ్ చేసేటైతే ప్రతి ఒక్కరు ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు. కాబట్టి ఇది నేను చెప్తున్నా, మీకు ఒక ఆరు నెలలు ఇది జస్ట్ కొండంత వేలుకని పట్టినట్టే ఉంటుంది తప్ప ఇది ఒక పెద్ద ఇష్యూ కూడా కాదని నేను సందర్భంగా తెలుస్తాను.
ఎస్ ఏదైతే మా గోవర్ధన్ గారు, యా ఎస్ కంటిన్యూ అండి రామ్మోహన్ గారు.
రాజేంద్ర గారు, రాజేంద్ర రాజేంద్ర గారు ఒక్క నిమిషం సార్, రాజేంద్ర ఏమంటున్నానంటే గోవర్ధన్ గారు చెప్పారు కనుక నేను చెప్తున్నాను ఏమంటే ఇక్కడ ఎవరో చెప్తే చేసిండ్రు అంటే రెండు ఉదాహరణలు. ఒకటేమో pranith rao తన అధికారిక అంటే తన శ్రీ ఐశ్వర్యకు మించి అంటాం దాన్ని, అంటే తన అధికారిక తన బాధ్యత కంటే మించి రెండు రూములు తీసుకొని అందులో మొత్తం హార్డ్ డిస్క్లతో పెట్టుకున్నాడు. ఇది ఎవరు పర్మిషన్ ఇచ్చినట్టు నెంబర్ వన్. రెండోది మా అట్లాగే ప్రభా Prabhakar rao గారు తన ఇంట్లో ఏర్పాటు, Prabhakar rao గారు కూడా ఈ ఇంట్లో ఏర్పాటు ఈయన pranith rao చేసిండట. ఈ రెండు బయటకు వస్తున్నాయి. అది కాకుండా ఈ మొత్తం ఎక్విప్మెంట్ ఇజ్రాయెల్ నుంచి, ఇజ్రాయెల్ టెక్నాలజీ పెగాసెస్ మనం చూసాం కదా, ఇజ్రాయెల్ తీసుకొస్తున్నారట. మరి దానికి కేంద్ర ప్రభుత్వం అనుమతించిందా? ఈ మూడు బయటకు రావాలంటే కేంద్ర ప్రభుత్వం కల్పించుకోవాలి, నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఇప్పుడైనా అప్పుడైనా మీరు గవర్నర్ రాలేదు, అప్పుడైనా ఇప్పుడైనా లీగల్ ఫోన్ ట్యాపింగ్ ఉంటది. ఇప్పుడు కూడా నాకు రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నారు, ఇప్పుడు కూడా చేసుకుంటాం. కానీ ఏమైందంటే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తే చేశారా అంటే మీరు అన్నదే కదా. ఇప్పుడు వాళ్ళిద్దరు కాకుండా వాళ్ళ దానిలో వాళ్ళు హరీష్ రావు గారి ఫోన్ ట్యాపింగ్ అయింది అంటున్నారు, కవితది అయింది అంటున్నారు కనుక కొందరు కార్యకర్తలు కూడా అయినా అయింది అంటున్నారు కనుక అనుమానం వస్తుంది. అనుమానం వచ్చినప్పుడు ఏం చేయాలి, దాన్ని నివృత్తి చేసుకోవాలి కదా. ఇప్పుడు వీళ్ళిద్దరు అధికారులు తప్పు చేశారు నాకు అర్థమైంది. ఇంకోటి ఏం లేదు, పాపం లేకుండా భయం లేదు కదా. మరి హార్డ్ డిస్క్ తీసుకుపోయి ఎందుకు తగలబెట్టిండ్రు? మూడో నాలుగో తారీఖున ఫలితాలు వచ్చిన రాత్రికే తీసుకుపోయి తగలబెట్టిండ్రు. నేనే ఆయన చెప్పిండనేమో pranith rao అంటాడు, Prabhakar rao చెప్పిండే, Prabhakar rao ఏం మాట్లాడతలేడు, చెప్పిండా చెప్పలేదు చెప్పాలి కదా. అందుకని అనుమానం వస్తుంది. ఇప్పుడు దాని మీద కుచ్ కాలా హై ఇక్కడ జరుగుతుంది కనుకనే మనం అడుగుతున్నాం. కానీ మీరు మీరు చెప్పినట్టు ఏం జరుగుతుందో జరగదు నేనే తీర్పు చెప్పలేను. కానీ కేసు విచారణలో తప్పు జరిగితే మొదలు బేసిక్ అంటే మనం ఏమంటారు దాన్ని, మునుగు మునుగు తప్పితే విచారణ జరిపితే పోతుంది అంటున్నాడు, తాళ్ళు తప్పొద్దు కదా, మునుగు తప్పదు కదా. ఇక్కడ నేనేమంటానంటే కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయితే తప్ప ఈ చట్టం టెలికమ్యూనికేషన్ సంబంధించిన చట్టం కనుక వాళ్ళు వస్తే ఇన్వాల్వ్ అయితే కరెక్ట్ అంటున్నాడు. వీళ్ళు చేసిన మాత్రం తప్పు అంటే మూడు రోజులు తప్పుతున్నాయి. ఒకటి ఒకే సామాజిక వర్గం, అందరు పోలీస్ ఆఫీసర్లు ఒకే సామాజిక వర్గం. రెండోది ఈ రెండు ఆఫీసులు ఏర్పాటు చేసుకున్నారు. పెగాసెస్ లాంటి అక్కడి సంస్థ నుంచి మాకు తెప్పించుకున్నారు వాళ్ళు, ఏది ఎక్విప్మెంట్ తెప్పించుకున్నారు. దానికి డబ్బులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కదా, ఇచ్చిందా లేకపోతే వీళ్ళు సొంతంగా ఖర్చు పెట్టుకున్నారు. ఇప్పుడు ఏమైందంటే గోవర్ధన్ మీకు తెలుసు, పోలీసులకు నా అనాకౌంట్ మన మనీ ఉంటుంది ఒకటి, నక్సలైట్లు పట్టుకోవడానికి కానీ వాళ్ళు ఏం చేస్తారంటే బహుమతులు ఇస్తారు.
అని ఉంటుంది. నక్సలైట్
ఒక్క మాట సార్, విభీషణ వాళ్ళు బహుమతులు ఇస్తారు. ఈ బహుమతులు లెక్కలోకి రావు. ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తెప్పించిందా లీగల్ ఉంటుంది, అప్పుడు బిల్లులు ఉంటాయి అన్ని ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం తెప్పించకపోతే వీళ్ళు తెప్పించుకున్నారు అనుకోండి, వీళ్ళు దోషులు అవుతారు కదా. ఇప్పుడు ఏదో పది రూపాయలు యాభై రూపాయలు వంద రూపాయలు ఆట బొమ్మలు కావు కదా, కోట్లాది రూపాయలు కావాలి ఆ టెక్నాలజీ తెప్పించుకోవాలంటే. ఆ కోట్లాది రూపాయలు తెప్పించుకుందానికి ఉన్నదా? ఒక్కటే సెంట్రల్ గవర్నమెంట్ టెలికమ్యూనికేషన్ వాళ్ళు వచ్చి అయ్యా ఇగో మీ మొత్తం పదేళ్లలో తొమ్మిదేళ్లలో ఇగో ఫలానా వాళ్ళ పేర్లు అడిగిండ్రు, మేము పర్మిషన్ ఇచ్చినాం, ఇయ్యలేదు చెప్తే అయిపోతే మిగతా వాళ్ళ సంగతి తెలుస్తుంది కదా. అందుకని ఇప్పుడు ముంజేతి కంగనానికి అర్థం వద్దు, కాగితాలు ఉన్నాయి, మనుషులు మారొచ్చు, మనుషులు మారొచ్చు, మనుషులు తప్పుడు సాక్ష్యం చెప్పొచ్చు, కానీ కాగితాలు అని ఉంటాయి కదా. నేను అందుకనే అనుమానం చెప్పు, మీకు కౌంటర్ ఇచ్చడానికి కాదు కానీ నేను లీగల్గా చెప్తున్నా, ఇది ఒకటి జరగాల్సి ఉండే అని నేను అంటున్నాను.
ఎస్ ఎస్ ఒక్క నిమిషం రామ్మోహన్. ఏదైతే గో గోవర్ధన్ గారు మనం చూస్తున్నాం, ఏదైతే ఆ పరికరాలు కూడా ఇతర దేశాల నుంచి కోట్లాది రూపాయలు వెచ్చించి తెచ్చేది, అది
రాజమౌళి గారు,
అదే అండి, నేను ఇప్పుడు సార్ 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 క్లియర్ చెప్పాడు.
గవర్నమెంట్ గవర్నమెంట్ దగ్గర మాత్రం ఎలాంటి గవర్నమెంట్ దగ్గర మాత్రం ఎలాంటి లెక్కలు లేవండి. గవర్నమెంట్ దగ్గర ఎలాంటి బిల్స్ కూడా పెట్టలేదండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్.
రాజమౌళి గారు,
అందు అందుకనే గవర్నమెంట్ గవర్నమెంట్కి ఏం సంబంధం? ఒకవేళ నిజంగా వాళ్ళు తెప్పించేస్తే వీళ్ళు శిక్షలు అవుతారు.
Yes yes
government అయితే ఒక ఆర్డర్ ఇవ్వరు డైరెక్ట్.
రాజమౌళి
అన్నా.
వాళ్ళు ఏమైనా ఎక్కువ ఉత్సాహం గవర్నమెంట్ కూడా ఏమైనా ఉత్సాహం పొందాలి, ఉత్సాహ వాతావరణం చేయాలని చేసిరనుకో వాళ్ళు బలేస్తారు.
రాజమౌళి గారు, రాజమౌళి గారు,
ఎస్ ఎస్
అంటే
అది అది క్లారిటీ ఉంది.
ఎస్
స్వామి కంటే
రాజమౌళి గారు,
కమల్ గారు, కమల్ గారు, కమల్ గారు కంటిన్యూ.
స్వామి కంటే స్వామి భక్తి, సార్ స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తి ఎక్కువ చూపెడితే వాళ్ళే పోతారు నిజంగానే.
కమల్ గారు ఎస్ ఎస్ కమల్ గారు, కమల్ గారు కంటిన్యూ అండి.
ఇప్పుడు
కమల్ గారు
ఇప్పుడు
కమల్ గారు ఒక మాట చెప్తారు సార్. కమల్ గారు ఏమంటే రాజు కంటే రాజభక్తి, స్వామి కంటే స్వామి భక్తి చూపెడితే ఎవరు పోయినరు జైలుకు? రాజశేఖర రెడ్డి గారు పోలే, బిబి ఆచార్య, శ్రీలక్ష్మి పోయిండ్రు కదా.
అవును
జగన్మోహన్ రెడ్డి హయాంలో మొన్న చూసిన సునీల్ కుమార్, సంజయ్ వీళ్ళు పోయిండ్రు కదా.
అవును
అందుకని నేను ఏమంటున్నానంటే ఇక్కడ ఏం లేదు,
లక్ష్మి గారు.
ఎస్ కమల్ గారు మనకు టైం లేదు, కంటిన్యూ అండి.
వీళ్ళు.
ఇప్పుడు ఆయన.